ఎన్నికల సమయం దగ్గర పడే కొద్దీ సీఎం జగన్ మరింత ఉత్సాహంగా కనిపిస్తున్నారు. సభల్లో తనదైన స్టైల్లో స్పీచ్లు ఇరగ్గొట్టేస్తున్నారు. తనను ఓడించటానికి జతకట్టిన టీడీపీ, జనసేన, బీజేపీలను మాస్ రేంజ్లో ర్యాగింగ్ చేస్తున్నారు. బాపట్ల జిల్లాలోని మేదరమెట్లలో ఆదివారం జరిగిన సిద్ధం సభలో టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోపై జగన్ వేరే లెవెల్ కామెంట్స్ చేశారు. మానిఫెస్టో పేరుతో chandrababu కిచిడీ వాగ్దానాలు ఇస్తున్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ హామీలను, కర్ణాటకలోని పథకాలను కాపీ చేసి మేనిఫెస్టోలో పెట్టారని జగన్ కామెంట్ చేశారు. బాబు వాగ్దానాలకు శకుని చేతిలో పాచికలకు తేడా లేదని సెటైర్ వేశారు. chandrababu కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్ పార్టీల మానిఫెస్టో కాపీ కొట్టారని ఆరోపించారు. chandrababu ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన 7 హామీలకు ఏటా 87.312 కోట్ల రూపాయలు కావాలని, ఇంత డబ్బును ఎక్కడి నుండి తీసుకొస్తారో ఆయన చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజలను మోసం చేసేందుకే ఎన్నికల్లో chandrababu హామీలు ఇస్తారని ఫైరయ్యారు. chandrababuది కిచిడీ మానిఫెస్టో. కొద్దిగా కర్ణాటక నుంచి, మరికొద్దిగా తెలంగాణ నుంచి కలుపుకొని తెచ్చుకున్నారు. బీజేపీని కూడా జేబులో పెట్టుకున్నారని విమర్శలు చేశారు. chandrababu మానిఫెస్టో కిచిడీ మానిఫెస్టో. దానికి అంత సీన్లేదు. నాకు బలం లేకపోతే అందరూ ఒకటయ్యారెందుకని ప్రశ్నించారు. chandrababu చెప్పే అబద్ధాలకు హద్దే ఉండదని, మరోసారి ప్రజలను మోసం చేసేందుకు బాబు సిద్ధమవుతున్నారని విమర్శల వర్షం కురిపించారు. chandrababuది అబద్ధాలు చెప్పే సిద్ధాంతమని, ఆయన హామీలు నమ్మితే మోసపోక తప్పదని హెచ్చరించారు. chandrababu వస్తే ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాలు అన్నీ రద్దవుతాయని, మళ్లీ వైసీపీ ప్రభుత్వ అధికారంలోకి వస్తేనే ఈ పథకాలు కొనసాగుతాయని జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. chandrababu వస్తే పథకాల రద్దు తప్పదని హెచ్చరించారు. బాబు మాయమాటలు నమ్మి మోసపోకుండా మరోసారి వైసీపీని ఆశీర్వదించాలని జగన్ కోరారు. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు ఖరారు తర్వాత మొదటిసారిగా చిలకలూరిపేటలో భారీ సభ జరగాలని నిర్ణయించారు. ఈ సభకు సుమారు 15 లక్షల మంది జనాన్ని సమీకరించాలని సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ysrcp మేదరమెట్ల వద్ద నిర్వహించిన సిద్ధం సభకు ఇంత భారీగా జనాన్ని తరలించి తన బలాన్ని నిరూపించుకోవటంలో సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. సిద్ధం సభల ద్వారా మూడు ప్రాంతాల్లోని ప్రజలను ఎన్నికలకు సిద్ధం చేశారని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ పెడుతున్న రా కదలిరా సభల కంటే భిన్నంగా వేదికను ఏర్పాటు చేసి జనానికి దగ్గరగా కనిపించే ఏర్పాట్లు సిద్ధం సభల్లో జరిగాయి. మేదరమెట్ల ఆఖరి సిద్ధం సభ అదిరిపోయే రేంజ్లో జరిగిందని వైసీపీ నేతలు అంటున్నారు. సీఎం జగన్ స్పీచ్ కూడా మరింత పవర్ఫుల్గా ఉంది. అయితే అందరూ ఆసక్తిగా ఎదురుచూసిన మానిఫెస్టో మాత్రం విడుదల కాలేదు. సిద్ధం సభలో మానిఫెస్టో విడుదలవుతుందని విజయసాయిరెడ్డి వంటి నేతలు చెప్పటంతో అది ఖాయమే అనుకున్నారు అంతా.
సభా వేదిక నుంచే మంత్రి అంబటి రాంబాబు కూడా మానిఫెస్టో కోసం వేచి చూస్తున్నామని చెప్పటంతో ఈసారి గ్యారంటీ అనుకున్నారు. కానీ జగన్ మాత్రం మానిఫెస్టో విడుదల చేయలేదు. అసలు చేయదగ్గ హామీలతో అతి త్వరలో మీ ముందుకు తీసుకొస్తామని మాత్రం జగన్ సభావేదిక నుంచే చెప్పటంతో మేనిఫెస్టోపై అంచనాలు పెరిగాయి. ఈసారి ఏం వరాలు ప్రకటిస్తారా అని అటు ప్రజలు, ఈసారి ఏం హామీలిస్తారా అని ఇటు ప్రతిపక్ష నేతలు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. 2019 మేనిఫెస్టోలో ఒకట్రెండు హామీలు మినహా మిగతా వాటన్నిటినీ సీఎం జగన్ అమలు చేశారు. 99% హామీలు అమలు చేశామని వైసీపీ నేతలు గర్వంగా చెప్పుకుంటారు కూడా. 2024లో ఇచ్చే హామీలు 100% అమలు చేసేలా ఉండాలనేది సీఎం జగన్ ఆలోచన. సంక్షేమ పథకాలు ఇప్పటికే సంతృప్త స్థాయిలో ఉన్నాయి కాబట్టి వాటిపై ఉదారంగా వెళ్లే అవకాశం లేదు. ఏ కొత్త పథకం తెచ్చినా కాపీ అనే పేరు లేకుండా చూసుకోవాలి. అందుకే మేనిఫెస్టోపై గతంలో ఎప్పుడూ లేనంతగా కసరత్తులు చేస్తున్నారు. అసలు రాప్తాడు సభలోనే మేనిఫెస్టో బయటకొస్తుందని అనుకున్నారంతా. ఆ తర్వాత మేదరమెట్లలో జరిగే చివరి సిద్ధం సభలో గ్రాండ్ రిలీజ్ ఉంటుందనుకున్నారు. ఇక్కడ కూడా విడుదల కాలేదు. మేనిఫెస్టో సిద్ధమైందా లేదా అనే దానిపై కీలక నేతలకు కూడా సమాచారం లేదు. ఇప్పటివరకు సోషల్ మీడియాలో వచ్చిన లీకులన్నీ ఊహాగానాలు మాత్రమే. మేనిఫెస్టో గురించి ఇంతలా ఊరిస్తున్న సీఎం జగన్ నవరత్నాలను మించేలా ఇంకేం రెడీ చేశారనేది తేలాల్సి ఉంది. ఎన్నికల షెడ్యూల్ విడుదల తర్వాతే వైసీపీ మేనిఫెస్టో ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉంది. దీంతో ప్రతిపక్ష నేతలకు సీఎం జగన్ వ్యూహాలు అర్థంకాక తలలు పట్టుకుంటున్నారు. ఇప్పటికే టీడీపీ అధినేత ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కాపీ అని తెలిసిపోయింది. ప్రస్తుతం తెలంగాణలో ఆ పథకాలు ఎలా అమలవుతున్నాయో ప్రజలు కూడా చూస్తున్నారు. ఫ్రీ బస్ కారణంగా అమ్మలక్కలు సీట్ల కోసం కొట్టుకునే సీన్ల నుంచి కాలేజీకి పోయే పిల్లలకు బస్సుల్లో ఖాళీ లేవంటూ ఏడుస్తున్న వీడియోలు ఫుల్ వైరలయ్యాయి. ప్రత్యేకంగా మగవారి కోసం బస్సులు పెట్టాలన్న డిమాండ్స్ కూడా మొదలయ్యాయి. గ్యాస్ ధర తగ్గించటం, జీరో కరెంటు బిల్లు వంటి పథకాలపై ఎటువంటి ఆంక్షలు పెడుతున్నారో ప్రజలు గమనిస్తున్నారు. పాత చింతకాయ పచ్చడితోనే కొత్త జార్లో పెట్టినంత మాత్రాన కొత్త పచ్చడి కాదుగా అని కామెంట్స్ చేస్తున్నారు. టీడీపీ మేనిఫెస్టో చూసి అందుకే జగన్ అంతకు మించిన మేనిఫెస్టోతో ముందుకు రావాలని కొత్త మేనిఫెస్టోపై కసరత్తులు చేస్తున్నారని తెలుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుతో అధికార వైసీపీని నిలువరించేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ ఒక పక్క టికెట్లు ప్రకటించుకుంటూ, బహిరంగ సభలు నిర్వహించుకుంటూ మేనిఫెస్టో విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ క్రమంలో అసంతృప్తులు, రెబల్స్ పార్టీలో చేరేవారిని బుజ్జగించుకుంటూ మూడు పార్టీల కూటమి కూడా ఉమ్మడి మేనిఫెస్టోని వండి వార్చే ప్రయత్నాలు చేస్తోంది. అయితే బీజేపీ ఎలాంటి డిమాండ్లు పెట్టినా బేషరతుగా తలొగ్గేందుకు సిద్ధమైన టీడీపీ ఏకంగా జనసేన సీట్లలో కోత పెడుతోంది. మరోవైపు ఉచిత హామీలకు వ్యతిరేకమైన బీజేపీతో కలిసి మేనిఫెస్టో రూపొందించటం chandrababu కు తలకమించిన భారంగా పరిణమిస్తోంది. తాజాగా chandrababu టీడీపీ సీనియర్లు pawan kalyan, నాదెండ్ల మనోహర్లతో భేటీ అయ్యేందుకు ఏపీ వచ్చిన కేంద్రమంత్రి గజేంద్ర షెకావత్, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షుడు పాండాలతో చర్చలు ఎంతకూ తెగటం లేదు.
సీట్ల విషయంలో కానీ, ఉమ్మడి మానిఫెస్టో గురించి కానీ టీడీపీ, జనసేనల ప్రతిపాదనలను నిర్మొహమాటంగా తిరస్కరిస్తున్నారట బీజేపీ పెద్దలు. వచ్చే వారంలో ఎన్నికల గంట మోగనుండటంతో ఆలోగానే వీటన్నిటినీ పూర్తి చేయాలనే ఆలోచన ఎంతకూ తెగకపోవటంతో ఏవో ఒక హామీలతో వైసీపీకి పోటీగా కిచిడీ మేనిఫెస్టోని సిద్ధం చేస్తున్నారట. ముఖ్యంగా విశాఖను తమకు వదిలిపెట్టాలని బీజేపీ గట్టిగా కోరుతుండగా chandrababu మాత్రం ససేమిరా అంటున్నారు. కావాలంటే పక్కనే ఉన్న అనకాపల్లి తీసుకోవాలని సూచిస్తున్నారు. అలాగే విజయవాడ సీటు కోసం కూడా బీజేపీ పట్టుబడుతోంది. పక్కా అర్బన్ సీట్లు కావటంతో ఈసారి మోడీ హవాలో వీటిని సునాయాసంగా గెలుచుకోవచ్చనేది కమలనాథుల అంచనా. పొత్తులో భాగంగా మూడు పార్టీలు ఇంకా సీట్లపై ఓ కొలిక్కి రాలేదు. కానీ సీఎం జగన్ మాత్రం వరుసగా అభ్యర్థులను ప్రకటిస్తూ ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో ప్రచారాలు కూడా స్టార్ట్ చేశారు. దీంతో టికెట్లు ఆశిస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు అసలు ప్రచారం చేస్తే ఎవరికి ఓటు వెయ్యమని అడగాలన్న సందిగ్ధంలో ఉండిపోతున్నారు. సరిగ్గా ఎన్నికల ముందు అభ్యర్థులను ఖరారు చేస్తే పార్టీలు అలకలు తప్పవని, అసంతృప్తులను, టికెట్ ఆశించి భంగపడిన వారిని బుజ్జగించాలని మూడు పార్టీ అధినేతలు ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజల్లో మంచి ఒపీనియన్ ఉంది. మరి వీటికి మించి సంక్షేమం అందిస్తానని chandrababu చెబితే ప్రజలు నమ్ముతారా?
అనురాగాలు, ఆప్యాయతల మధ్య ఈరోజు ఒక మంచి కార్యక్రమం జరుపుతా ఉన్నాం ఇక్కడి నుంచి. ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు.